సంచలనం సృష్టించిన డ్రైవర్ రాయుడు హత్య కేసు విచారణలో కీలక పరిణామం చోటు చేసుకుంది. జనసేన బహిష్కృత నాయకులు శ్రీకాళహస్తి మాజీ ఇన్ఛార్జ్ కోట వినుత, ఆమె భర్త చంద్రబాబు నేతృత్వంలో ఈ హత్య జరిగినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ కేసులో కోట వినుతకు మద్రాస్ చీఫ్ సెషన్స్ కోర్టు గత కొద్ది నెలల క్రితం బెయిల్ మంజూరు చేసింది. అయితే ప్రతిరోజు ఉదయం పది గంటలలోపు C three seven wells police స్టేషన్లో సంతకం చేయాలని షరతు విధించింది. ఈ క్రమంలో కేసును చెన్నై సెవెన్ హిల్స్ పోలీసులు రంగంలోకి దిగి లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. విచారణలో భాగంగా కోట వినుత ఇచ్చిన వాంగ్మూల ఆధారంగా జనసేన కార్యకర్తలు పేట చంద్ర, పేట చిరంజీవులను పోలీసులు విచారిస్తున్నారు. అయితే మృతుడు రాయుడు మరణానికి ముందు తీసుకున్న ఒక సెల్ఫీ వీడియో ఇప్పుడు ఈ కేసులో కీలకంగా మారింది. ఈ వీడియోలో రాయుడు తన ప్రాణాలకు పొంచి ఉన్న ముప్పును వివరిస్తూ పేట చంద్ర, పేట చిరంజీవుల పేర్లను స్పష్టంగా ప్రస్తావించడం రాజకీయంగా కూడా పెనుదుమారం రేపుతోంది. ఈ క్రమంలో కోట వినుత పోలీసులు ఎదుట సంచలన ఆరోపణ చేశారని తెలుస్తోంది. ఈ హత్య వెనుక కేవలం తమ ప్రమేయం కాకుండా స్థానిక టీడీపీ నాయకులు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హస్తం కూడా ఉందని ఆమె వాదించారని సమాచారం. పేట చంద్ర, చిరంజీవులు టీడీపీ నాయకులతో కుమ్మక్కై తమను రాజకీయంగా దెబ్బతీయడానికి కుట్రకు పాల్పడ్డారని ఆమె ఆరోపించారని తెలుస్తోంది. అయితే రాయుడు సెల్ఫీ వీడియోలో వెల్లడించిన అంశాల ప్రకారం కోట వినుత దంపతుల వ్యక్తిగత విషయాలను సేకరించాలని, కొందరు ప్రత్యర్థులు తనకు డబ్బు ఆశ చూపారని, ఈ విషయాలు వినుతకు తెలియడంతోనే తనను చంపేందుకు ప్లాన్ చేశారని పేర్కొనడం గమనార్హం. ప్రస్తుతం చెన్నై పోలీసులు సెల్ఫీ వీడియోలోని ఆధారాలను, వినుత ఆరోపణలను బేరీజు చేస్తూ నిందితులను విచారిస్తున్నట్లు పోలీసుల సమాచారం.
Maideen.
అన్నా ఏ
ఓకే.
ముప్పై రూపాయలు చిన్నది, వైట్ పిండి అనేది యాభై రూపాయలు.